Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishnaprabha YouTube Channel వీక్షకులందరికీ నమస్కారం. ఈ ప్రపంచంలో ఎన్నో మతాలున్నాయి. అయితే ఈ మతాలన్నీ కూడా ఆ భగవంతుని దగ్గరకు చేరడానికి వేరువేరు మార్గాలని శ్రీరామకృష్ణ గురుదేవులు చెప్పారు. కానీ స్వమత దురభిమానం, పరమత ద్వేషం కారణంగా తరతరాలుగా ఈ మనుషులు పరస్పర విభేదాలతో విధ్వంసాన్ని సృష్టిస్తూనే ఉన్నారు, వినాశనాన్ని కొని తెచ్చుకుంటూ ఉన్నారు. ఈ మనుషుల మధ్య, మతాల మధ్య విభేదాలకు కారణం ఏంటి అనే అంశం మీద 1893 సెప్టెంబర్ 15వ తేదీన చికాగో మహాసభలో Swami vivekananda మహారాజ్ ఒక చక్కని కథ ద్వారా అందరికీ కనువిప్పు కలిగించారు. ఆ కథేంటో ఇప్పుడు చూద్దాం. ఒక బావిలో చాలా కాలంగా ఒక కప్ప నివసిస్తూ ఉండేది. ఆ బావిలోనే పుట్టి దానిలోనే పెరిగిన ఆ బుల్లి చిన్న కప్ప క్రమంగా పెరిగి పెద్దదై బాగా బలిష్టంగా తయారైంది. ఇలా ఉండగా ఒకసారి సముద్రంలో నివసిస్తున్న మరొక కప్ప వచ్చి ఆ బావిలో పడింది. నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అంది బావిలో కప్ప. సముద్రం నుంచి అంది ఆ సముద్రపు కప్ప. సముద్రమా? అది ఎంత పెద్దది? అది నా బావంత పెద్దదా అని అంటూ ఈ వైపు నుంచి ఆ వైపుకి ఆ బావిలో కప్ప చెంగున దూకింది. మిత్రమా, నీ చిన్న బావితో సముద్రాన్ని పోల్చడం సాధ్యమయ్యే పనేనా చెప్పు అంది సముద్రపు కప్ప. అప్పుడు బావి కప్ప మరొకసారి దూకి, మీ సముద్రం ఇంత పెద్దదా అని అడిగింది. ఏమిటా అర్థం లేని ప్రేలాపం, సముద్రాన్ని నీ బావితో పోల్చడమా అంది సముద్రపు కప్ప. అందుకు బావి కప్ప ఇలా జవాబిచ్చింది. చూడు, నా బావి కంటే ఏదీ పెద్దది ఉండదు. ఇంతకంటే పెద్దది ఏదైనా ఉండడం అనేది అసంభవం. నువ్వు ఒట్టి అబద్ధాల కోరివి, నిన్ను తరిమేయాలి అంది కోపంగా. ఇదండి ఆనాటి మహాసభలో స్వామీజీ అందరికీ చెప్పిన కథ, కనువిప్పు కలిగించిన కథ. కథలో చెప్పినట్టు అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మనుషుల మధ్య ఉన్న చిక్కంతా ఇదే. ఒక హిందువు తన చిన్న బావిలో కూర్చొని యావత్ ప్రపంచం ఆ చిన్న బావి అనుకుంటాడు. ఒక క్రైస్తవుడు తన చిన్న బావిలో తాను కూర్చుని ప్రపంచం యావత్తూ తన బావి అనుకుంటాడు. ఒక మహమ్మదీయుణ్ణి చూస్తే తన చిన్న బావిలో తాను కూర్చుని అదే అఖిల ప్రపంచం అని అనుకుంటాడు. అందరిదీ ఇదే పరిస్థితి. కూపస్థ మండూకాల్లా అందరూ ఇలా ఎవరి ప్రపంచంలో వారు ప్రవర్తిస్తూ ఉంటే ఇక బయట ప్రపంచం అనే భగవంతుణ్ణి ఎప్పుడు దర్శించడం కుదురుతుంది? ఇకనైనా అసలు సత్యాన్ని అందరం అవగతం చేసుకుందాం. ఈ మతమౌఢ్యాన్ని, మత దురభిమానాన్ని విడిచిపెట్టి, పరమత ద్వేషాన్ని వీడి, పరమత సహనంతో, పరస్పర సోదరభావంతో, సామరస్యంతో కలిసిమెలిసి మెలుగుదాం. సుఖశాంతులతో జీవిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.